వావి వరసలు లేకపోయినా వరస పెట్టి అమ్మా అని పిలుస్తున్నాడు ఎవరు చెప్పండి? ఎవడిన దేవుడు దీవించాలి చెప్పండి? నీలాంటి నాలాంటి రూబనిగల్లాంటి దీవించాలంటారా? ఏ వరస లేకపోయినా ఇతరుల సంసారాలను గౌరవించే యోసేపు లాంటి వాడిని దీవించాలంటారా చెప్పండి? నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, మొన్న ఫ్రైడే ఫాస్టింగ్ ఉన్నాను, మొన్న మళ్ళీ సాటర్డే ఫాస్టింగ్ ఉన్నాను, సండే కంటిన్యూ చేశాను, నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావడానికి ముందు క్యారెక్టర్ ఏడాలరా అయ్యా. నీ క్యారెక్టర్ ఒకటి ఏడిస్తే నువ్వు ఇక్కడ ప్రార్థనకు వస్తావు, పోయి నీ నీ వ్యవహారానికి మళ్ళీ మొబైల్లో సినిమా చూస్తావు. జవాబులు కావాలా? నీ స్నేహాలు, నీకు రొంపు స్నేహాలు ఉన్నాయి, రొంపు, ఈ దరిద్రపు రొంపు స్నేహాలు, ఆ స్నేహితులు చెత్తంతా వింటావు. నీకు ప్రార్థనకి జవాబు కావాలా? ఎంత దరిద్రం చూడగా అంత దరిద్రం చూస్తావు. వాళ్ళ కళ్ళబొల్ల మాటలు ఎన్నో రొచ్చు కామెంట్స్ అన్నీ బయట చేస్తారు, అవన్నీ నువ్వు వినొస్తావు. ఇక్కడికి వచ్చి నువ్వు ఉపవాసం చేస్తే నీ ప్రార్థనకి జవాబు వచ్చేస్తుందా? అసలు కనీసం కనీసం నైతికత ఉందా? కనీసం నైతికత, ఆ నైతికత లేనప్పుడు దేవుడు మనకి ఎందుకు జవాబులు ఇస్తాడు? యోసేపుని చూడండి, అమ్మ నువ్వు అమ్మ లాంటి దానివి, మీరు దగ్గరికి రావద్దు, మీరు దగ్గరికి రావద్దు, ఎందుకంటే మీరు వేరొకరికి భార్య. యోసేపులో ఉన్న క్యారెక్టర్ ఏంటో తెలుసా? ఇతరుల సంసారాలను కూడా గౌరవిస్తాడు. దేవుడు మనలో ఏం చూస్తాడో తెలుసా? నువ్వు ఇతరుల యొక్క మ్యారేజ్ లైఫ్ని ఎలా చూస్తున్నావో కూడా దేవుడు నిన్ను చూస్తాడు, గుర్తుపెట్టుకో. ఎలా చూస్తున్నావు అన్నీ చూస్తాడు. అప్పుడే నీ చదువులకి విజయం, అప్పుడే నీ ఉద్యోగాల్లో నువ్వు విజయాలు సాధించగలవు. విజయానికి ఐదు మెట్లు ఆరు మెట్లు పుస్తకం చదవంటే ఇంకో మెట్టు చదువు, విజయం రాదు నీకు. విజయానికి ఒకే ఒక్క రహస్యం గుర్తుపెట్టుకో, విజయానికి రహస్యం క్యారెక్టర్. అదే మెట్టు, ఆ క్యారెక్టర్ కాపాడు, దేవునికి నచ్చిన చిత్తానుసారంగా నడువు, విజయాలు నీకు కలిసి వస్తాయి. యోసేపుని అక్కడ పడేసిన తర్వాత యోసేపుకి ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తుంది. మనమే కనుక అక్కడ ఉంటే మనం ఎందుకు లేదు, రూబేన్ కూడా అక్కడ ఉంటే, నీలాంటోడు నాలాంటోడు అక్కడ ఉంటే ఏమంటాడు చెప్పండి? ప్రభువా, గోతులో పడేసినప్పుడు మా అన్నయ్యలే పడేశారు, మా నాన్న లేడు, మా అమ్మ లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, ఒంటరిని అయిపోయాను. ఈ దేశం కాని దేశంలో నన్ను చూసే నాదులు ఎవ్వరు లేరు. ఈ మంచి హృదయాన్ని ప్రేమించే హృదయం ఏమీ లేదు. ఇలాంటి ఒంటరి జీవితాన్ని మెచ్చి మేడం గారిని పంపించావా, నువ్వు ఉన్నావు అని. అంత వంకర ప్రార్థనలు మని. నన్ను ఎవ్వరూ ప్రేమించలేనప్పుడు నన్ను ప్రేమించే హృదయాన్ని పంపించావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు అందమ్మా. స్వామిపత్రుడు అలాంటి ప్రార్థన చేశారంటే నేను చేసే ప్రార్థన వంకర ప్రార్థన. చేసే ప్రార్థన చూడండి, ఎవరు పంపించారు? పాపం ఎంత రాయల్టీగా వచ్చినా, పాపము ఎంత రాయల్టీ ఆఫర్స్ ఇచ్చి ముసుగేసుకుని వచ్చినా అది పాపం అని స్పష్టంగా గుర్తించేది ఎవరు చెప్పండి? యోసేపు. మా నాన్న నన్ను చూడకపోవచ్చు, మా అన్నయ్యలు నన్ను చూడకపోవచ్చు, మా అమ్మ నన్ను చూడకపోవచ్చు. అమ్మా మీకు విషయం చెప్పనా, మీ యజమాని నన్ను చూడకపోవచ్చు, నిన్ను నన్ను ఈ ప్రపంచాన్ని చూసేవాడు ఒకడు ఉన్నాడా, ఆయన పైనుండి చూస్తున్నాడని చెప్పాడు. జీవి